Bharat माता की जय! भारत माता की जय! भारत माता की జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! హిందువుల ఐక్యత! వర్ధిల్లాలి! హిందువుల ఐక్యత! వర్ధిల్లాలి! హిందువుల ఐక్యత! వర్ధిల్లాలి!
మీరు వెనకాల ఉన్నారు. స్వామీజీ దగ్గర నుంచి ఎందుకు చెప్పారంటే, ఎందుకంటే పోలీసులు ఎన్ని రకాలుగా మాకు సహకరించారు.
మీరు ముందు వెళ్ళండి, అక్కడికి రీచ్ అయితే మీకు ఇన్ఫార్మ్ చేస్తే స్వామి తీసుకొని వస్తారు. అడగండి ఆడికి, మీరు ఆడికి రీచ్ అయితే చెప్పండి, స్వామి తీసుకొని వస్తారు. స్వామి.
సార్, బ్రాహ్మిన్స్ అంతా మా వాళ్ళే సార్. ఏం ఇబ్బంది లేదు సార్. అన్నిటికీ ఇంకా అభ్యంతరం చెప్తే మేము
కట్టపైన చెప్పనే లేదు సార్ అసలు. బ్రాహ్మణి వీధి, తేరు వీధి, కుమ్మరి వీధి, చాముండేశ్వరి.
హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత!
నాన్న, మనం అందరం తగ్గినట్టు కాదు, తల ఒగ్గినట్టు కాదు, ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి సింహం వెనకడుగు వేస్తుంది అనే ఒక ఉదాహరణ ఉంది. ఇక్కడ వెనకడుగు కూడా వేయలేదు మనం. ఏం చేయాలో ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం. ఎక్కడ కలుస్తాం మనం? చాముండి టెంపుల్కి అందరూ వచ్చేయండి. హిందువుల యొక్క మేలు కోరే ప్రతి వారు అక్కడికి వచ్చేయండి.
భారత్ మాతా కీ
అక్కడికి వచ్చేయండి.
గ్లాస్ ఎత్తు, గ్లాస్ ఎత్తు.
బండి వస్తుందండి, బండి ముందర వాళ్ళదే వస్తుంది.
వాళ్ళు వచ్చినా కూడా నువ్వు స్లోగానే పదా నువ్వు.
ఏంటి?